మందిని మోసం చేసి మంది ఫ్యామిలీలల్లో అవి ఇవి పెట్టి ఆ కొడుకులు. అరే మీకు తెలివి ఉండదు అరా బాయ్? ఏమిటి అమ్మా, మా వల్ల ఒక 10 మంది చచ్చిపోయినరమ్మా, ఇది మంచిదేనా అని చెప్పుర్రు ఒకసారి. అంటే మందిని మోసం చేయొద్దు, కష్టపడి బతుకుర్రి, కష్టపడి వీడియోలు తీయరు. కానీ ఇట్లా అబ్బో అంటే అవు కష్టపడి వీడియోలు తీయండి, అబ్బో లేదు ఏం లేదు. మీరు మాత్రం ఒక్కటి మాత్రం అర్థం చేసుకోరు, మేము కష్టపడి ఆడ పోయి పెయింటింగ్ వేసి వీడికి వచ్చి వీడియోలు చేసుకుంటా వీడియోలు తీసుకుంటా మేము కష్టపడి పెడుతున్నాం, అప్లోడ్ చేస్తున్నాం వీడియోలు. కానీ అట్లా వేరేళ్ళ పానాలు ఇగో ఫ్యామిలీ వీళ్ళు కూడా తిక్కనెత్తోళ్ళే. ఏంటంటే ఒకరు చెప్తుండ్రు అని చెప్పి ఆ దాంట్లో నమ్మి వీళ్ళు డబ్బులు పెట్టి మోసపోవడం కూడా వీళ్ళ తప్పే. ఒకటి ఏంటంటే వాళ్ళకు ఫ్యామిలీలు ఉంటాయి. అరే నీ ఫ్యామిలీ బతకడం కోసం మందిని చెప్పడం తప్పు. ఆ బెట్టింగ్ యాప్స్ వల్ల ఏమొస్తుంది చెప్పు? బొంగ వస్తాయా? గిన్ని పైసలు వచ్చినా కూడా ఆ పైసలు నువ్వు తీసుకున్నా కూడా తృప్తి ఏముండదు చెప్పు. ఏమన్నా ఇప్పుడు వేరే వాళ్ళు చనిపోయారు అది ఇది అయిందంటే జైలు పాలే కదా నువ్వు. ఒకసారి ఆలోచన చేయండి. ఇగో యువత కూడా
అంటే ఇప్పుడు యువత కూడా ఎందుకు వాటికి అట్రాక్ట్ అవుతున్నారు అసలు?
డబ్బు పైసా పైసా పిచ్చి. ఏంటంటే నీ అమ్మ వాడు తీసుకొని దీనికి ఇట్లా ఇసిరేసి, ఇంకోటి మొన్న లోకల్ బాయ్ నాన్న ఉన్నాడా, ఆయన వీడియో చూసారు కదా, ఈ ఖర్చులకు డబ్బులు అవసరం అని అంటే తీసి ఇట్లా ఇసిరేయడం. అసలు డబ్బులు అంటే లెక్క లేకుండా అయిపోయింది. పైసలు అంటే లక్ష్మీదేవి, లక్ష్మీదేవిని ఎట్లా మన దగ్గరకు వస్తుంది తెలుసా? బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేసేటోళ్ళకు ఫస్ట్ మీ ఫ్యామిలీల దగ్గరకు, మీ అమ్మోళ్ళ దగ్గరకు పోయి ఒకసారి అమ్మ మా వల్ల ఒక 10 మంది చచ్చిపోయినరమ్మా, ఇది మంచిదేనా అని చెప్పుర్రు ఒకసారి. అరే బుద్ధి తెలివేమని ఉండదారా అసలు? మనుషుల గాడిదల పందుల ఇంతకు గాడిదల కొట్టింటారు, అటువంటి వాళ్ళే ఇవన్నీ చేస్తారు.
అంటే ఇప్పుడు అరెస్ట్ చేయడం కరెక్టే అంటారా? ఇప్పుడు వీళ్ళని అరెస్ట్ చేయడం కరెక్టే అంటారా?
నాకు ఒక రకంగా అయితే ఎవరన్నా ఫీల్ అయిపోకు. ఇగో ఆడ కొన్ని ప్రాణాలు పోతున్నాయి. కొన్ని ప్రాణాలు పోవడం కరెక్టా? నువ్వు చెప్పు, కరెక్టా?
కాదు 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 అసలు.
ఇంకా కొంతమందికి నేను ముందే చెప్తున్నా, ఎవరిని వదిలిపెట్టరు. మీరు ఎన్ని యాప్లు ప్రమోట్ చేసినా లాస్ట్కి వచ్చి మీరు జైల్లోకి వెళ్ళి బయటికి రానికి బెయిలుకు పెట్టాల్సిందే డబ్బులు. అర్థమవుతుందా? ఒకరి ప్రాణాలు తీయడం తప్పు. ఉండు కాదు, తెలివి ఉండదా మీకు?
చెప్పండి చెప్పండి.
ఎందుకు అన్ని ఇన్ని చూసి పైసలు ఇన్ని వస్తున్నాయి కారిపోతున్నాయి అని చెప్పి మీరు అవి ఒత్తి ఊకే ఆ గేమ్లు ఆడి ఎందుకురా మోసపోతారు? ఎందుకు ఆస్తులు అమ్ముకొని చేస్తారు? ఎందుకు అప్పులు చేసుకుంటారు చెప్పు.